వరంగల్జిల్లా వర్ధన్నపేట పట్టణ కేంద్రంలోని బీఆర్ఎస్ కార్యాలయంలో మండల అధ్యక్షుడు తూర్ల కుమారస్వామి విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో వర్ధన్నపేట ఎమ్మెల్యే కేఆర్ నాగరాజుపై బీఆర్ఎస్ నాయకుడు మంద శ్యాం ఫైర్ అయ్యారు. ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ను విమర్శించే స్థాయి ఎమ్మెల్యే నాగరాజుకు లేదని, ఇంకోసారి నోరు జారితే నాగరాజును గల్లీలో కూడా తిరగనీయమని హెచ్చరించారు. స్వేరోలో రౌడీ షీటర్లు అన్న నాగరాజు డీసీపీగా పనిచేసిన కాలంలో ఎంతో మంది స్వేరోల మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేశాడో లెక్క చెప్పాలని డిమాండ్ చేశారు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని ఎమ్మెల్యే నాగరాజును హెచ్చరించారు.
అటువంటి వ్యాఖ్యలను ఖండిస్తూ ఈరోజు మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా నాగరాజు గారు, మీరు ఏ వ్యక్తి గురించి మాట్లాడుతున్నారో మీరు ఒకసారి ఆలోచించుకొని మాట్లాడాల్సినంత అవసరం ఉన్నది. ఎందుకంటే డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు ఓఎస్డీగా చేసినప్పుడు మీరు ఇక్కడ ఒక ఎస్ఐ, అంటే మీరు చేసే డ్యూటీ కార్యక్రమాలలో ఈ రోజు మీరు బ్రతుకున్నారంటే కారణం డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు అని మీ నోటి నుండి చాలాసార్లు మీరు చెప్పడం జరిగింది. మరి అలాంటి వ్యక్తి గురించి నువ్వు ఏ విధంగా, సరే నీ పార్టీ ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం వాళ్ళు రాసిన స్క్రిప్ట్ నువ్వు చదవచ్చు, కానీ నువ్వు కూడా ఒక పోలీస్ ఆఫీసరు కదా. నువ్వు ఎస్ఐ నుండి ఇప్పుడు మొన్నటి సిపి వరకు నీ అదృష్టం బాగుండి సిపి వరకు మంచిగానే వచ్చినావు. దాంట్లో డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్తో చేసిన రిజల్ట్స్ నీకు ఎక్కువ ఉన్న సంగతి కూడా నీకు తెలిసిన విషయమే. మరి ఎక్కడ ఈ డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ తన 30 సంవత్సరాల చరిత్రలో ఎలాంటి రిజల్ట్స్ వేయించిండు, ఆయనకున్న మెడల్స్ ఎలాంటివో మీకు తెలియంది కాదు. ఒక హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక డాక్టర్ పట్టా పొందినటువంటి వ్యక్తిని ఈ రోజు నువ్వు ఒక దొంగ, ఒక లంగా అని నువ్వు మాట్లాడడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేసి హెచ్చరిస్తా ఉన్నాం. మరి ఈరోజు స్వేరోలను గూండాలుగా తయారు చేసిండు, ఒక స్వేరో అనే గుండాతోని మరి సారు రాజ్యం వెళ్తున్నాడు నీకు ఎంతవరకు సమంజసం? మరి నువ్వు ఇక్కడ ఒక డీసీపీగా చేసినావు కదా వరంగల్లో కూడా, నువ్వు ఎంతమంది స్వేరోల మీద రౌడీ షీటర్లు ఓపెన్ చేసినావు, నువ్వు ఒకసారి ఆ చిట్ట బయటికి తీసుకురా. నువ్వు అన్న మాటలను కనుక వెంటనే వెనక్కి తీసుకొని డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి కనుక నువ్వు క్షమాపణ చెప్పకపోతే నిన్ను మేము ఇప్పటి వరకు కూడా నువ్వు ఒక బహుజన బిడ్డగా నిన్ను మేము మంచిగానే గౌరవిస్తున్నాం, ఒక అధికారిగా నిన్ను గల్లీలలో ఎక్కడ కూడా నిన్ను తిరగనీయమని మేము ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేసి హెచ్చరిస్తా ఉన్నాం. మీకు కొంచెమైనా తెలిసి ఉండాలండి, ఈరోజు స్వేరోయిజంతోని ఒక మాలవత్ పూర్ణ ఒక తండాలో కనీసం అగ్గిపేట కొనుక్కునే స్థితిలో లేని తాండా నుంచి ఈరోజు ఎవరెస్ట్ శిఖరం వరకు ఎక్కింది ఒక స్వేరో బిడ్డ. మరి ఎంతో మంది డాక్టర్లు, ఎంతో మంది ఇంజనీర్లు, ఎంతో మంది దేశ విదేశాలకు వెళ్లి ఉన్నతమైన స్థానాలలో ఈ రోజు స్వేరోయిజం ముందుకు తీసుకెళ్లింది. దాన్ని ప్రపంచ దేశాలు మొత్తం కూడా ఈ రోజు డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి యొక్క రిజల్ట్స్ చూసినాయి. ఇవన్నీ తెలిసినాక కూడా నువ్వు మీ స్క్రిప్ట్ ఎట్లా రాసిస్తావు, నువ్వు ఎట్లా నువ్వు సీఎం రేవంత్ రెడ్డి చెప్పినట్టు ఎట్లా నువ్వు దాన్ని ఈ విధంగా నువ్వు మాట్లాడినావు అన్నది మాకు ఇప్పటి వరకు కూడా దాన్ని సమంజసం అయితే లేదు. కావున వెంటనే నాగరాజ్ గారు, మీరు కనుక డాక్టర్ ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారిని క్షమాపణ కోరి మీరు మాటలను వెనక్కి తీసుకున్నట్లయితే మిమ్మల్ని ఏ గల్లీలో కూడా తిరగనీయమని మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి డిమాండ్ చేసి హెచ్చరిస్తా ఉన్నాం.